ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor R P Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు మనం చెప్పబోయేది కర్కాటక రాశి వాళ్ళ గురించి. జూలై రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల రాశి ఫలితాలు కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాము. కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంది, ఫేవరబుల్ మంత్ అనే చెప్పుకోవాలి. అర్ధాష్టమ శని ఉంది కరెక్టే, బట్ నైన్త్లో మళ్ళీ రాహు ఉన్నాడు. అండ్ ఆల్సో మనకి లెవెన్త్లో జూపిటర్ జరుగుతుంది. అంటే ఏది చేసినా లాభం వస్తుందనే కదా. గురు బ్లెస్సింగ్ పరిపూర్ణంగా ఉంది కనుక బాగుంటుంది. అలాగే కేతు ఏమో మూడో ఇంట్లో సంచారం జరుగుతోంది. ఇంకా మనం చూసాం అంటే ఈ ప్లానెట్స్ అంటే మార్స్, కుజుడేమో స్టార్టింగ్ ఆఫ్ the month మనకి మేషంలోనే ఉన్నారు, అది కూడా మంచి ఫలితంనే ఇస్తుంది. అండ్ ఆల్సో వీనస్ కానీ మెర్కురీ కానీ అవి కూడా మనకి ఈ నెల ఏమో సంచారాలు ఉన్నాయి కనుక ఈ నెల వీళ్ళకి ఫేవరబుల్గానే ఉంది. ఎక్కడ వీళ్ళు జాగ్రత్త పడాలి అంటే హెల్త్ విషయంలో జాగ్రత్త పడాలి. అలాగే ఏంటంటే ఖర్చు అనేది చాలా అధికం ఉంటుంది. సడన్గా డబ్బు వచ్చే సూచనలు వీళ్ళకి కనిపిస్తున్నాయి. ఇప్పుడు ట్రేడింగ్ చేసేవాళ్ళు కానీ ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. మంచి లాభాలు పొందుతాయని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ ఇప్పుడే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఎగ్జామినేషన్స్ రాసేవాళ్ళు కానీ యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాసేవాళ్ళకి కానీ చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఇది జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాం. జాతక రీత్యా ఏంటంటే కరెక్ట్గా మనం చెప్పగలం వెదర్ ఫేవరబులా అన్ఫేవరబులా అని. అండ్ ఆల్సో ఇంకోటి మనం చూడవలసింది ఏంటంటే పాలిటీషియన్స్, ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా చాలా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఏది చేసినా వీళ్ళకి కొంత లాభం అనేది ఉంటుంది. ఈ మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మూవ్ అవుతున్నాయి కనుక అండ్ ఆల్సో మనకి అష్టమంలో శని ఉన్నా కూడా రిట్రోగ్రేడ్ అయ్యాడు కనుక కొన్ని శుభ ఫలితాలనే ఇస్తాడు ఆయన అని చెప్పుకోవాలి మనం. ఈ రాశిలో ఉన్న పిల్లలు కూడా అంటే ఏంటంటే వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది, వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అలాగే ఏంటంటే వాళ్ళకి వాళ్ళ గురించి ఖర్చు పెట్టే యోగం అనేది ఈ నెల కనిపిస్తోంది. తప్పక ఖర్చు పెడతారు, వాళ్ళు మంచి స్థితికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ పై చదువులు చదువుకునే వాళ్ళకి సంచారం అయితే ఉంది, తప్పక సంచారం ఉంటుంది. దూరపు దేశాలు సందర్శించే యోగం కూడా కనిపిస్తోంది. అండ్ ఆల్సో ఏంటంటే మనకి కుటుంబంలో కూడా అనుకూల పరిస్థితి అనేది కనిపిస్తోంది అనమాట. కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం కొంచెం ఈ నెల జాగ్రత్త, ఈ నెలలో అవ్వకపోవచ్చు. అలాగే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కూడాను కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి తప్పవన్నమాట. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఆల్సో అష్టమ శని అష్టమ శని కనుక మనకి ఫైనాన్సెస్ ఎస్పెషల్లీ నేను ఇందాక కూడా చెప్పాను ఏంటంటే ఖర్చు అనేది చాలా అధికం ఉంటుంది. అలాగే ఏంటంటే శుభఖర్చులే ఉంటాయి. అంటే ఏంటి మంచి ఖరీదైన వస్తువు కొనుక్కునే సూచనలు అవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం కూడా జరుగుతుంది. సో ఇవన్నీ మంచి మంచి సూచనలే. అండ్ ఆల్సో ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది, ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అండ్ ఆల్సో మనం కన్సల్టెంట్స్ మనం చెప్పుకోవాలి అంటే, అండ్ ఆల్సో ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కూడా మంచి సూచనలే కనిపిస్తున్నాయి. ఫేవరబుల్గానే ఉంది, ఏది చేసినా బాగానే ఉంటుంది. అలాగే మనం చూసామంటే ఎస్పెషల్లీ వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్లో చాలా బాగుంటుంది, అభివృద్ధి ఉంటుంది. అండ్ ఆల్సో వేరే బిజినెస్లు పెట్టాలి అనే యోచన కూడా వస్తుంది. బాగుంది ఈ నెల, అన్ని శుభ సూచనలే. ఓన్లీ హెల్త్ విషయంలో అలాగే పెద్దల విషయంలో కొంచెం ఆర్గ్యుమెంట్స్ తగ్గించుకుని పేషెంట్గా ఉండడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శివుడికి అలాగే శివ పార్వతులకి చేయడం అనేది, పూజ చేయడం అనేది మంచిది, especially on Mondays. And also మన ఏంటంటే గణపతికి వెడ్నెస్డే వెనస్డే గరిక పెట్టడం అనేది మంచిది. దూరపు దేశాలు వెళ్ళాలి అంటే తప్పక ఇది గరిక పెడితే మీకు శుభ సూచనలు కనిపిస్తూ ఉంటాయి, బాగుంటుంది కూడాను. ఇవి రెండు చేసి చూడండి, ఇంకా చాలా బాగుంటుంది మీకు. అలాగే కలర్స్ విషయానికి వస్తే మనం సిల్వర్ కలర్ ఎక్కువ చెప్తాము. అండ్ ఆల్సో ఏంటంటే వైట్ కలర్ అంటే పర్ల్ కలర్ అని చెప్తూ ఉంటాము. తప్పక ఇవన్నీ మీ వార్డ్రోబ్లో యాడ్ చేసి చూడండి, ఎస్పెషల్లీ ఆన్ మండేస్ వేసుకోండి, ఇంకా మంచి సూచనలు మీకు కనిపిస్తూ ఉంటాయి. కెరియర్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఆల్సో ఫైనాన్స్ విషయంలో ఖర్చులు అధికం ఉంటాయి, ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే డైజెస్టివ్ ఇష్యూస్ రాకుండా చూసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అని. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్ చెప్పడం జరుగుతుందన్నమాట. అది వచ్చే ఎపిసో ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్ మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుందన్నమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచివాళ్ళు ఉన్నారు, సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళు కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. తప్పక సంప్ర ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు. స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాల సర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ. అండ్ ఆల్సో మేమేంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి, అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా, లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు మనకి, హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అన్నమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతిరత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము, గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట. బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం, అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది.